క్షేత్రస్థాయిలో రైతులకు ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ కష్టాలున్నాయి, గిట్టుబాటు ధర లేదు, పండించిన పంటకు కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదు. మరొకవైపు ఎరువుల కొరత ఉంది, యూరియా కొరత ఉంది. ఇది క్షేత్రస్థాయిలో ఎక్కడ చూసినా కనిపిస్తుంది. పైన ముఖ్యమంత్రి గారు ఏదో సమీక్ష చేసి ఇదంతా వైసీపీ దుష్ప్రచారం అని చెప్పి రాజకీయపరమైన విమర్శ చేసినంత మాత్రాన క్షేత్రస్థాయిలో సమస్య లేకుండా పోదు. ఏం రైతులకు తెలియదా? ఏం నీకు నాకు తెలియదా? ఊర్లో ఎవరినైనా అడిగితే చెప్పరా యూరియా దొరుకుతుందా లేదా, ఎరువులు దొరుకుతున్నాయా లేదా ఏందని? అంతా దొరుకుతూ ఉంటే వాళ్ళు పోయి ఇంకా కూర్చోలేక క్యూ లైన్లలో వాళ్ళ మెట్లు అక్కడ పెట్టి, మెట్లు అంటే అది చెప్పులు అక్కడ పెట్టి, ఆ మెట్లు క్యూ లైన్లలో పెట్టి ఎందుకు అంత వరుసగా కిలోమీటర్ల లాగా వరుసగా మీటర్లు మీటర్లు పెట్టుకొని కూర్చుంటున్నారు? ఎందుకు రోజులు రోజులు తిరుగుతూ ఉన్నారు? ఎందుకు యూరియా ట్రాక్టర్ల లారీలను అర్ధరాత్రి అడ్డుకుంటున్నారు? కళ్ళ ముందు కనిపిస్తున్నదే కదా. సరే, ప్రభుత్వం వైపు నుంచి పై స్థాయిలో అయ్యో యూరియా ఇంత వచ్చింది అంత ఉంది అని చెప్పి పైన కనిపించవచ్చు, కింద క్షేత్రస్థాయిలో దారి మళ్ళీ బ్లాక్ మార్కెట్కి వెళ్తూ ఉంది కదా. అది కదా పాయింట్ వీళ్ళు దృష్టి పెట్టాల్సింది. అది కాకుండా వైసీపీ వాళ్ళని తిట్టినంత మాత్రాను, లేకుంటే ఈరోజు ఈ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి, యూరియా ఎరువులు అందుబాటులో ఉండే విధంగా అని చెప్పి వైసీపీ ఈరోజు అన్నదాత కోసం కార్యక్రమాన్ని పిలిపించింది. ఎక్కడికెక్కడ వైసీపీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేసి ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం రాత్రి నుంచి తెల్లవారుజాము నుంచి పోలీసులు చిన్న చితక వాళ్ళ దగ్గర నుంచి పెద్ద స్థాయి వైసీపీ నేత వరకు పోలీసులు క్యూ కడుతున్నారు. వాళ్ళని రానికుండా వాళ్ళతో పాటు వీళ్ళు కుర్చీలు వేసి కూర్చుంటున్నారు. పెద్ద స్థాయి వాళ్ళకు నోటీసులు ఇచ్చి, లేదు సార్ 30 యాక్ట్ అమల్లో ఉంది, మీరు రాకూడదు, వెళ్ళాలి అంటే 10 మందితో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాలి, 15 మందితో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాలి, అంతకుమించి బయటకు రాకూడదు, అది అమల్లో ఉంది, ఇది అమల్లో ఉంది అని చెబుతూ ఉన్నారు. ఇక కొందరు చోట కుర్చీలు వేసి కూర్చుంటున్నారు. ఎంత చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే వాళ్ళు బయటకు వస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, ఆర్డీఓలకు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. వైసీపీ ఇచ్చిన పిలుపుని విజయవంతం చేయడం కోసం వైసీపీ నాయకులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఏమీ వెనక్కి పోవట్లేదు. పోలీసులు అడ్డుకోవడం కోసం వీళ్ళు గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ అడ్డుకోవాల్సిన అవసరం ఏంటి? ఇదేం శాంతి భద్రతల సమస్య కాదు, రాజకీయపరమైన కార్యక్రమం కాదు. రైతులకు సమస్య ఉంది, రిప్రజెంటేషన్ ఇస్తారంటే ఇవ్వనియండి. దీన్ని కూడా అర్ధరాత్రి తెల్లవారుజామున పోయి పోలీసులు అడ్డుకొని ఇదేదో ఓ అండపిండ బ్రహ్మాండమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమం లాగా దీన్ని అడ్డుకోవడం ఎందుకు? లేదు అని చెప్పినంత మాత్రం లేకుండా పోతుందా?
యూరియా ఎక్కువ వాడకండి, ఆరోగ్యానికి మంచిది కాదు, ఇంకోటి ఇంకోటి ఇది కాదు ప్రభుత్వం వాళ్ళు మాట్లాడాల్సింది. ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ అనేది ఉండాలి కదా. ఎరువులు లేకుండా పంటలు పండించాలి అంటే దానికి ఒక మెకానిజం రెడీ చేయాలి. ప్రతి బడ్జెట్లోనూ 1000-2000 కోట్లు రిలీజ్ చేయండి, రైతులకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఆర్గానిక్ పంటను ప్రోత్సహించమని చెప్పి ఇవ్వండి మరి వాళ్ళకు. అది సపరేట్ మెకానిజం. అది ఒరికి ఒట్టి కబుర్లు చెప్పకూడదు ఎవరైనా. అది ప్రభుత్వంలో వాళ్ళు అసలు చెప్పకూడదు, నాలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చెప్పచ్చేమో. సరే, మొత్తం మీద అయితే వైసీపీ చేపట్టిన పిలుపును అడ్డుకోవడం కోసం పోలీసులు శత విధాల నానా రకాలకి ఎన్ని దారులు ఉంటే అన్ని రకాలు అడ్డుకుంటూ ఉన్నారు అబ్బా.